శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సంతానం లేని వాళ్ళు ఈ వీడియోను పూర్తిగా చూడండి. సంతానం లేని ఒక వ్యక్తి బాధపడుతూ నాకు కాల్ చేసి మరీ తన యొక్క అనుభవాన్ని వివరించాడు. తాను ఎవరన్నది కూడా నాకు తెలియదు. ఫేస్బుక్లో నా యొక్క వీడియోస్ చూసిన తర్వాత నాకు ఫోన్ చేసి మరీ తన యొక్క అనుభవాన్ని నాకు వివరించాడు. తనకు చాలా కాలం నుంచి సంతానం లేదు. ఎంతమంది వైద్యుల దగ్గరకు వెళ్ళినా కూడా తనకు తన భార్యకు ఎలాంటి సమస్య లేదు. అయినా కూడా సంతానం నిలబడలేదు. అలా బాధపడుతున్న తరుణంలో పరమాచార్యుల వారు ఆ వ్యక్తిని అనుగ్రహించి సంతానాన్ని పొందడానికి కావలసిన ఉపాసన మార్గాన్ని గురువుల ద్వారా అనుగ్రహించారట. ఆ సంతానాన్ని పొందడానికి ఏం చేయాలి, ఎలాంటి ఉపాసన చేయాలి అన్నది ఆ సంతానం పొందిన వ్యక్తి మాటల ద్వారానే విందురుగాని. ఈ వీడియోను మీరు కూడా పూర్తిగా చూసి సంతానం లేకుండా బాధపడుతున్న మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తను తన యొక్క అనుభవాన్ని నాకు వివరించాడు. ఒక గంట సోపు వివరించాడు. అందులో ముఖ్యమైన విషయం పరమాచార్యులు వారు అనుగ్రహించినటువంటి సంతానం పొందడానికి కావలసిన ఉపాసన మార్గాన్ని ఆ భక్తుడు వివరించింది మాత్రమే మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. శ్రద్ధగా వినండి.
సిఎంసిలో బాగా చూస్తారు కదా, మన సైడ్ టాక్ కదా ఆ విధంగా ఉంటుంది అనేసి ఇంకా ఆడికి తీసుకెళ్తే ఈ డాక్టర్లు అంతా వద్దు తీసుకుని వెళ్తే అక్కడ తొమ్మిదేళ్ళు ట్రీట్మెంట్ చేయించా.
ఆ, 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 ఆ,
ఎంతో డబ్బు ఖర్చు పెట్టా, ఎంతో డబ్బు ఖర్చు పెట్టానంటే లెక్కలేదు.
ఆ, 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 ఆ,
ఎందుకు పుట్టరు నాకు అంటే ఏం సమస్య లేదు, సమస్య అయితే ఏం లేదు, జీరో సమస్య ఇద్దరికి.
ఆ, ఆ.
కానీ ఒక నాలుగు నెలలు ఉంటుంది, హార్ట్ బీటే నిలిచిపోతుంది.
కానీ సంతానం ఆ, ఆ,
ఏమైందనేది వాళ్ళకి అర్థం కాలేదు. అక్కడ హెడ్ ఆఫ్ the department చూస్తా అన్నారు, ఏం చేస్తా అన్నా ఏం కుదరలా.
ఆ,
సరే నాకు మామూలుగా అప్పుడు అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇది జరిగినాక అదే కరోనా రావడం, మళ్ళీ మళ్ళీ నేను ఇంతకుముందు చెప్పిన స్టోరీ.
ఆ, ఆ, ఆ స్టోరీ. ఆ,
ఆ మళ్ళీ దాని తర్వాత ఈ విధంగా ఒకరోజు ఫేస్బుక్ చూస్తుంటే ఆ ఫోటో కనపడింది.
ఓకే. ఆ,
ఫోటో కనపడటమే తరువాయి
ఆ,
వాయిస్ వాయిస్ వినిపిస్తా ఉంది. ఏంది సెల్లో కాదు, సెల్ మ్యూట్ లో ఉంది.
ఆ, ఓకే.
సెల్ మ్యూట్ లో ఎందుకు ఉంటుంది, నైట్ లో ఇంకా సౌండ్ రాకూడదు కదా, ఎవరో నిద్రపోతా ఉంటారు కదా, వైఫ్ అయినా ఇంట్లో ఉండే వాళ్ళైనా అమ్మ నాయన నిద్రపోతుంటారు కాబట్టి సెల్ మ్యూట్ లో పెట్టేసి చూస్తూ ఉంటాం జనరల్ గా.
అవును అవునవును. ఆ, అవునులేండి.
సెల్లో వినవల్ల వాయిస్ చెవులకి వినిపిస్తా ఉంది.
ఆ, ఆ,
ఏమని వినిపిస్తుంది, నువ్వు ఇంకా మారవా, ఇంకేం వినపల్లా, ఇది ఒక్క మాటే వినపడింది, నువ్వు ఇంకా మారవా నువ్వు ఇంకా మారవా అని మూడు మాటలు వినపడింది.
ఆ, ఉమ్, ఉమ్,
ఆడికి సైలెంట్ అయిపోయింది. ఆయన ఫేస్ చూస్తా అంటే ఆయన కొట్టినట్టు ఉరుము చూసినట్టు నన్ను కొట్టినట్టు అనిపించింది.
ఉమ్,
సెల్ నా పక్కన పెట్టేసాను, పనునేసాను కన్ను మూసుకొనేసి గట్టిగా.
హ్మ్.
ఇది మా వైఫ్ పక్కనే ఉంది కానీ నేనేం చెప్పలా, ఎందుకంటే ఏదో నాకు అది అది ఏం మనకేం తెలియదు కదా.
హ్మ్. ఈ అనుభవం మీకు మాత్రమే. ఈ అనుభవం మీకు మాత్రమే తెలుస్తుంది.
ఆ నాకు తెలుస్తుంది. అది ఇంకా వైఫ్ చెప్పుకోలేదు. ఆ రోజు నైట్ మొత్తం నిద్రే లేదు. అది ఏందేందో కనిపిస్తుంది, అది ఏం అర్థమే కాదు.
హ్మ్. ఆ!
మళ్ళీ సెకండ్ డే కంటిన్యూషన్, అంటే సెల్లు చూడలా, నిద్రే లేదు పూర్తిగా, నిద్రే పట్టకుండా అది ఏందేందో ఉంటుంది, ఏందేందో వస్తుంది.
ఆ! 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 హ్మ్. హ్మ్.
అట్లా మూడు రోజులు ఉండింది.
ఆ!
మూడు రోజుల తర్వాత మళ్ళీ
హ్మ్. హ్మ్.
ఈయన ఎవరు అనేసి సందేహం వస్తుంది కదా, ఈయన అసలు ఎవరు, ఈయన కథ ఏంది అనేసి యూట్యూబ్ లో వచ్చి ఆయన ఫోటో పట్టుకొని ఎతికా.
అవునులెండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోటో చూసుకుంటా ఇట్లా ఫోటో ఏమన్నా దొరుకుతుందా, ఎవరు ఈయన అనేసి ఎత్తుక్కుంటా వస్తే ఫలానా ఆయన అని తెలిసింది.
హ్మ్.
ఫలానా ఆయన అని తెలిసినాక ఆయన గురించి వినడం స్టార్ట్ చేసా.
స్టార్ట్ చేసి ఓకే.
ఈ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన ప్రవచనం కొద్దిగా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పైనే ఉండింది ఒకటి.
ఆ!
ఆయన గురించి వింటే కళ్ళల్లో దుఃఖం ఆగల, అట్లే లీనమైపోయి ఆయన పైన ఆయన కరుణ, మీరు చెప్పినారు చూసినారా, అది అంతా ఇంత కరుణ అనేది ఎంత కరుణ చెప్పండి.
ఆ! ఆ! అదే. చెప్పలేం.
అమ్మ అమ్మవారి దయ మాదిరిగా అది ఎంత ఇంత అని చెప్పలేము.
చెప్పలేం. అది.
అసలు మనం ఎవరు, నేనెవరు, అసలు నాకు సంబంధమే లేదు, ఆయన ఎవ్వరో తెలియదు,
అసలు అది. మనం ఎంత అట్ట మనం మనం ఎంత అట్టడుగున ఉన్నా కూడా
ఎంత అట్టడుగు కదా మనది.
అది.
మన బుద్ధి మన మాట వినడంలే, ఇది చేయకూడదు అని చెప్తా ఉన్నా కూడా మన బుద్ధి వినడంలే, బుద్ధి చెప్తా ఉన్నా కూడా మనసు చెయ్యాలనే పెరుగుతా ఉంది.
అది. అది. అవును.
అంటే ఒక చెడ్డ పని కానీ ఒక కోరిక కానీ ఈ బాహ్య ప్రపంచంలో ఉండే దీంట్లో మునిగిపోయి
ఏదైనా. అవును. అవును. మునిగిపోయి. అవును.
కొట్టుకుంటాను సంఖ్యలు వేసుకొని చెప్పాలంటే డైరెక్ట్ గా ఆ
అవును. అలాంటి అలాంటి స్థితిలోనే ఆయన ఎంత అట్టడుగున ఉన్న వారిని కూడా రక్షించగలిగిన గురువు. ఆ!
ఇట్లా పట్టి నన్ను లాగాడు అనమాట.
ఆ!
లాగితే అప్పుడు కరోనా వచ్చి అప్పుడు మళ్ళీ నేను చెప్పాను కదా, మళ్ళీ మామూలుగా నేను డైలీ పూజ నిత్య పూజ మామూలే, ఆ దీపంతోనే స్టార్ట్ అయ్యి లోపలికి వెళ్ళిపోయా ఈశ్వర తత్వంలోకి.
ఆ! ఆ!
ఈశ్వరుడు అంత ముందు దాకా ఈశ్వరుడు అంటే నాకు తెలియదు, ఆయన గుడికి కూడా ఎక్కువగా వెళ్ళేది మా నాయన బలవంతం పైన ఎప్పుడన్నా తొడుక్కొని వెళ్తే వెళ్ళడమే, ఏ రారా పోదామా అండి వాళ్ళతో కూడా వెళ్ళడం అంతే, ఇంకా అంతకు మించి నాకేమి తెలియదు.
ఆ! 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 ఓకే. ఆ!
ఆ ఆ తర్వాత లాక్డౌన్ రావడం, మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి విష్ణు సహస్రనామం చదవడం, నలభై ఒక్క రోజులు నాన్ వెజ్ నిలిపేసి చదవడము.
ఆ! హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇంకా మా వైఫ్కి చెప్పిన ఈ విధంగా బా స్వామి కంచిలో ఉంటాడు, ఆడికి పోయేసి వచ్చేయాలి మనము అనేసి తీసుకొని వెళ్ళా.
హ్మ్. ఆ!
ఏం తెలియదు కదా నాకు.
అవును. ఆ!
ఫస్ట్ కంచికి వెళ్ళి కంచి పీఠం అని అడిగాను ఆటో వాళ్ళని, బస్ దిగుతానే కొద్ది దూరంలోనే ఉంది నడిచి వెళ్ళండి అని చెప్పినారు.
ఆ! ఆ!
ఆ నుంచి నడిచి వెళ్ళాను అనుకుంటా, లేదు నడిచి వెళ్తే వెళ్ళాము పీఠంకి.
ఆ! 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 ఆ!
స్వామి ఏడున్నారు
ఆ!
లేరు.
హ్మ్.
అప్పుడు అనిపించింది, స్వామి నిజం చెప్తున్నాను, స్వామి ఇప్పుడు లేరు అనేదానికి నాకు జరిగిన దానికి ఏమన్నా ఉందా?
హ్మ్. సంబంధం లేదు.
ఇప్పుడు లేరు అనేదానికి మనం ఎంత అమాయకతనంలో ఉన్నట్టు, స్వామి ఉన్నట్టే కదా,
ఆ! అవును.
స్వామి ఉంటేనే కదా మనకి ఇవన్నీ చేస్తాడు అని అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఆడ బృందావనం ఉంది, దండం పెట్టుకున్నాను, ఏదో మాకు వచ్చింది, ఆడ మొక్కుకొని వచ్చాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వరకు పిల్లలు అయితే అప్పటి వరకు లేదు, అయిపోయింది.
హ్మ్.
ఈ స్వామిని ఎలా దర్శనం చేసుకోవాలి సార్, ఇప్పుడుండే స్వామినన్నా మేము మాట్లాడాలి అని అడిగాము అక్కడ ఉండే వాళ్ళని.
ఆ! ఆ!
అడిగితే వాళ్ళు స్వామి యాత్రలో ఉంటారు, ఏడు ఉండరు
హ్మ్.
అని చెప్పినారు. సరే ఇంకా అదేదో నాలుగు ఫోటోలు చిన్నవి తీసుకొని ఇంటికి వచ్చేసాం.
ఆ!
మళ్ళీ మా జీవనం మామూలుగానే జరుగుతూ ఉండింది.
హ్మ్.
ఒక రోజు ఎవరో వచ్చారు, కంచి స్వామి వచ్చిన్నారు తిరుపతికి, మీరు వెళ్ళాలంటే వెళ్ళొచ్చు అని చెప్పినారు. రోడ్లో పోతా ఎవరు చెప్పినట్టు నాకు చెప్పండి, వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఎందుకు చెప్పారో ఎందుకు ఆగారో తెలియదు.
హ్మ్. హ్మ్. ఆ! తెలీదు. తెలీదు.
వచ్చారు, స్టిక్కర్ ఏదో ఒకటి మాత్రం చిన్నది ఏదో అడిగారు.
ఆ!
వాళ్ళు ఏదో సెల్లో మెసేజ్ కంచి స్వామి వచ్చిండారు అని చెప్పినారు.
ఆ!
ఎక్కడికి వచ్చిండారు, ఎట్లా పోయి కలవాలా నాకేం తెలియదు, ఏం తెలియదు.
తెలి ఏం తెలీదు. ఆ!
మళ్ళీ ఆ వినాయకుడి గుళ్ళో స్వామి వచ్చాడు, వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ ఏదో ఉంది, పేరు రాసుకోవాలని.
ఆ! ఆ! ఆ!
ఆయన వచ్చి చెప్పినాడు, ఈ విధంగా కంచి స్వామి వచ్చిన్నాడు, ఫలానా దగ్గర ఉంటాడు ఆ స్వామి, హరే రామకృష్ణ గుడి దగ్గర ఉంటాడు, నాకు ఏడుంటాడో నాకు కూడా తెలియదు, ఆ ఏరియాలో ఉంటాడంట, మా వాళ్ళు వెళ్తున్నారు, నేను వెళ్ళాలని ఆ స్వామి చెప్పినాడు.
ఆ! ఆ! ఆ!
సరే ఇంకా ఆ నుంచి నేను వెళ్ళాలి, నాకు ఎలా వెళ్ళాలో ఏం తెలియదు, మనం మామూలు నా పద్ధతి ఉంది కదా పంచ అది కట్టుకున్నాను, మా వైఫ్ని తీసుకున్నాను.
అవును. అవునవును. ఆ!
ఆ వెళ్ళేదానికి ప్రయత్నం, ఇల్లు వాకిళ్ళు అంతా క్లీన్ చేసుకొని వెళ్ళా వెళ్ళా.
ఆ!
ఇది వెళ్ళడానికి ఒకసారి నా వల్ల కాల, ఫస్ట్ చెప్పినప్పుడు నా వల్ల కాల, ఇది రెండోసారి మళ్ళీ జరిగింది ఇదే విధంగా.
ఆ! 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 ఆ!
రెండోసారి జరిగితే మళ్ళీ ఆ రోజు మాత్రం పట్టుదలగా వెళ్ళిపోయా.
ఆ!
ఎన్నో ఎన్నో ఉంటాయి అడ్డంకులు, మనకు తెలియదు.
అవును. ఉంటాయి. ఖచ్చితంగా ఉంటాయి. ఆ!
ఆ అడ్డంకులన్నీ తొలగించుకొని బలవంతంగా మా వైఫ్ని తీసుకొని వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
అక్కడ వెళ్తే వాళ్ళు అడిగారు, కంచి పీఠంలో ఏ ఊరు నువ్వు, ఎందుకు వచ్చావు, ఏంది అని వాళ్ళ శిష్యులు అడిగారు నన్ను.
హ్మ్. హ్మ్.
నేను ఇది జరిగింది చెప్పా, ఈ విధంగా మాకు స్వామి కల్లో కనపడ్డాడు, మాకు సంతానం లేదు, స్వామి అనుగ్రహం కోసం వచ్చామంటే మేము స్వామితో మాట్లాడాలా, మాట్లాడాలని కూడా చెప్పలే, స్వామి అనుగ్రహం కోసం ఆ ఆశీర్వాదం కోసం వచ్చాము అని చెప్పా.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
అయితే స్వామి మాట్లాడాలంటే ఎంతసేపు పడుతుందో తెలియదు, మీరు వెయిట్ చేస్తారని అడిగేవాళ్ళు.
హ్మ్. ఆ!
మేము ఎంతసేపు అయినా ఉంటాం స్వామి అని తెల్లవారి నుంచి సాయంకాలం పట్టింది.
ఓకే. ఆ!
ఉన్నా ఉన్నా ఒక పదకొండుకేమో వెళ్ళాను, నా మూడు గంటలకు ఏమో స్వామి మాట్లాడారు నాతో, మాతో డైరెక్ట్ గానే మాట్లాడారు.
ఆ! ఆ! ఆ!
వాళ్ళు కూడా చెప్పినారు స్వామికి ఈ విధంగా అంతా వాళ్ళు వచ్చున్నారు అనేసి చెప్తే ఆయన స్వామి డైరెక్ట్ గా మాతోనే ఒక రెండు మూడు నిమిషాలు మాట్లాడారు.
ఆ! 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 అదృష్టవంతులా?
మాట్లాడి ఏంది ఏంది అని కనుక్కున్నారు. ఇట్లా జరిగింది స్వామి, ఈ విధంగా నా కల్లో కనపడ్డాడు, నాకు సంతానం లేదు స్వామి, మీరు మాకు ఆశీర్వాదం, మమ్మల్ని ఆశీర్వదించండి అని మాకు తోచిన భాషలో, మనకు తెలియదు కదా, మాకు ఏమి తెలియని మా తనంతో మనం చెప్పాం.
ఆ! ఆ! అవును. అంతే. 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 అన్ ఆ!
సరేలే ఆ కుంకుమ విభూది ఇచ్చి వాళ్ళ శిష్యులకి చెప్పి పంపించారు.
ఆ!
ఏం రేపు తెల్లవారితో అభిషేకానికి రమ్మని చెప్పి ఆ ఆ స్వామి నాకు చెప్పలా, ఆ శిష్యులకు చెప్పి పంపించారు.
ఆ! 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 ఆ!
అన్ని కనుక్కున్నారు, ఆశీర్వాదం చేశారు స్వామి.
ఆ! ఆ! ఆ!
అన్ని అడిగారు, వ్యాపారం ఎలా ఉంది, నువ్వు అది చేస్తావు అని అడిగారు.
ఆ! ఆ!
మళ్ళీ శిష్యులకు చెప్పారు, తెల్లవారితో అభిషేకానికి వచ్చి రమ్మని చెప్పు అనేసి అని చెప్పున్నారు.
ఆ! ఆ! ఆ!
అర్లీ మార్నింగ్ నేను లేచి వెళ్ళా.
ఆ!
మిమ్మల్ని కొద్దిగా మీరేదో పనిలో ఉన్నారా, ఇంకొక ఇంకో రెండు మూడు నిమిషాలు ఐదు నిమిషాల్లో కంప్లీట్ చేస్తా.
ఏం లేదు. మీరు లేదు. ఏమి ఇబ్బంది ఏం లేదు. మీకు ఒక హాఫ్ అన్ అవర్ కూడా మీకు టైమ్ ఇస్తున్నాను. మీరు చెప్పాల్సింది మాకు నాకు పూర్తిగా చెప్పండి.
ఓకే ఓకే
ఆ! ఇలాంటి ఇలాంటివి వినాలంటే నాకు నాకు భాగ్యం ఉండాలి. అది. ఆ! చెప్పండి.
సరే అయ్యింది.
ఆ!
ఆ తెల్లవారితో మళ్ళీ మా వైఫ్ నేను వెళ్ళాం.
ఆ!
ఎందుకు ఎట్లా వెళ్ళాము, స్వామి అనుగ్రహం అది.
అదే.
ఆడికి వెళ్ళాలంటే చాలా కష్టం, అది చూడాలంటే కూడా కష్టమే.
ఆ! ఆ!
చంద్రమౌళేశ్వర ఆరాధన అభిషేకము తెల్లవారుతో నుంచి సాయంకాలం వరకు జరిగింది ఆ రోజు.
ఆరాధన చేయాలంటే. అవును. ఆ!
మొత్తం చూసి తీర్థ ప్రసాదాలు ఇచ్చి మళ్ళీ ఆశీర్వదించి పంపించినారు.
హ్మ్.
నిలబడింది, మామూలుగానే నిలబడుతుంది కదా, నిలబడింది నిలబడింది.
హ్మ్. ఓకే. అవును. ఆ!
ఈసారి గట్టిగా ప్రయత్నం చేస్తాను, వాళ్ళు ఎట్లా చెప్తారో హాస్పిటల్ది చెయ్యాలి మీరు, వాళ్ళ శిష్యులు చెప్పి పంపించారు, హాస్పిటల్ది చెయ్యాలి, మా స్వామి అనుగ్రహం ఉంటుంది, మీరు హాస్పిటల్ నిలపద్దండి అని చెప్పి పంపిస్తే, సరే నేను గట్టిగా ప్రయత్నం చేస్తా.
ఆ! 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 ఆ!
అక్కడ వేలూరు సిఎంసిలో head head of the department ఉంటారు కదా, అన్న విభాగానికి పెద్ద డాక్టర్ల దగ్గర ఎక్కువ డబ్బు అయినా పెట్టి ప్రయత్నం లా ఇంకా చేద్దాము, గట్టిగా ప్రయత్నం చేద్దాము అనేసి చేశా.
ఓకే. ఆ! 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 ఆ!
అంతా చూస్తా ఉండారు, అన్ని చేస్తా ఉండారు.
హ్మ్.
సేమ్ అదే విధంగా మళ్ళీ ఇది అయిపోయింది.
మ మళ్ళీ పోయింది. ఆ!
సరే అదే మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళ శిష్యులు ఫోన్ నెంబర్ ఉంది వాళ్ళకి చెప్పా, ఇట్లా జరిగింది, ఈ విధంగా అయింది స్వామి, నిలబడింది చెప్పాను.
ఆ!
మళ్ళీ నిలబడింది చెప్తే చాలా సంతోషిస్తున్నారు, ఏం కాదు మీకు స్వామి అనుగ్రహం ఉంది, ఇంకేం కాదు అనేసి అన్నారు.
ఆ! ఆ! ఆ!
మళ్ళీ ఇదయింది, ఈ విధంగా జరిగిందని చెప్పాను, బాధపడ్డారు. ఏం కాదు మీరు మీరు నమ్ముకోండి అనేసి అని వాళ్ళు చెప్పాలని చెప్పినారు.
ఆ!
నాకు ఆల్రెడీ నమ్మకం ఉంది కాబట్టి నాకేం దాని గురించి ఇది లేదు.
ఆ!
స్వామి ఎందుకు తీసేసి ఉంటారు అనేది మనకు తెలియదు.
ఏదో హ్మ్. అవును.
ఎన్నో ఉంటాయి మనం చేసినటివి, అవి పోవాలి, పోతే మంచి సంతానం కలుగుతుంది.
అవును. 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 ఆ!
ఒకవేళ అప్పుడు వచ్చినా అప్పుడు ఇచ్చినా అది మనకు తెలియదు, ఎట్లాంటి సంతానం కలుగుతారో తెలియదు కదా.
అవును.
దానివల్ల తీసేసి ఉంటారులే, స్వామి ఎలా ఇస్తే అలా కావాలా, ఏది ఇస్తే అదే ప్రసాదం అనే నిశ్చయం చేసుకొని మళ్ళీ నా ప్రయత్నం నాదే, నా భక్తి నాదే, నా ప్రయత్నం నాదే.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
మళ్ళీ ఒక సంవత్సరానికి ఒకసారి వస్తారనమాట అప్పట్లో ఇక్కడికి స్వామి వారు.
అవునవును. అవును.
ఆ పండగ నెలలో వస్తా ఉన్నారు అప్పుడు.
ఆ! ఆ!
ఆ పండగ నెల అంటే ధనుర్మాసంలో వస్తారు.
ఆ!
ఆ ధనుర్ నెక్స్ట్ ధనుర్మాసంకి వెళ్ళా మళ్ళీ స్వామి వచ్చింటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ధనుర్మాసంకి వెళ్ళి చెప్పా, ఈ విధంగా జరిగింది జరిగింది ఈ విధంగా జరిగింది మనం చెప్పినాను.
ఉమ్,
ఆ సంవత్సరం మాత్రం మా అమ్మ మా నాయన కూడా వచ్చారు.
ఉమ్,
వాళ్ళకి కూడా అన్ని వాళ్ళని చాలా వాళ్ళని అయితే ఒక పది నిమిషాలు మాట్లాడారు వాళ్ళతో.
ఓకే. ఆ,
అన్ని వ్యవసాయం చేస్తా మా నాయన సేద్యం చేసేది అని చెప్పినాడు.
ఆ,
అన్ని చాలా బాగా మాట్లాడినాడు స్వామివారే.
ఆ,
సరే మళ్ళీ వాళ్ళ శిష్యులకు పిలిచి ఇంకోటి చెప్పారు.
ఉమ్,
అది అది ఎవరికి చెప్పకూడదు
ఉమ్,
అని చెప్పినారు.
ఉమ్,
కానీ మీకు చెప్తా, ఎందుకు చెప్తాను అంటే ఇది తెలియాలి.
ఉమ్, అవును.
తెలిసి ఒక్కరికి సంతానం పుట్టినా నేను ధన్యుణ్ణి, నేను కాదు.
ఆ, ఉమ్, ఉమ్,
అది కంచి స్వామి గురించి తెలియాలి ముఖ్యంగా.
అవును.
ఏం చెప్పారంటే ఆ స్వామి వారు,
ఉమ్,
ఇప్పుడు నాకు సంతానం ఉందిలే కాబట్టే చెప్తున్నా, నాకు కోరిక నెరవేరింది, నాకు పాప పుట్టింది.
ఉమ్, ఆ, సంతోషం.
ఆ ఎందుకు చెప్తున్నాను అంటే ఇది నలుగురికి తెలియాలి, నలుగురికి మంచి జరగాలి అని చెప్తున్నాను.
అవును. అవును. అవును.
ఆ స్వామి ఏం చెప్పారు అంటే, ఆరు సుబ్రహ్మణ్యం స్వామి గుళ్ళు తమిళనాడు మొత్తం ఉంటాయి.
ఉమ్, అవును.
ఇవి ఎవరికి? మనలాంటి శూద్రులకి.
ఆ,
శూద్రులకి ముఖ్యంగా మనం వేదము మంత్రము ఇవి మనకు లేవు, మనకు చేయాల్సిన అవసరం కూడా ఉండదు.
లేవు.
అంటే వాళ్ళ ఉద్దేశంలో, మనకు స్వామివారి ఉద్దేశంలో మనకు అవసరం ఉండదు అని నా అభిప్రాయంలే.
ఆ, ఆ, ఆ.
మీకు ఇంకా మీరు సీనియర్స్
ఆ, అట్లంతా ఏం లేదండి. మీ మీకన్నా తక్కువ అన్న నేను. ఆ, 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 ఆ.
కాదు కాదు అని నేను అనుకున్నాను. నేను అనుకునింది మీతో పంచుకున్నాను. అంటే వాళ్ళ వాళ్ళ దీంట్లో మనం చేయలేము కదా, మనకి ఎన్నో ఉంటాయి ఇంట్లో.
అవును. అవును. వారు వారు వి- వారు విధించిన ఆ,
మనం మంత్రం చేయాలంటే మన స్తోమత మన స్థాయి సరిపోకపోవచ్చు, దానివల్ల మనకు దుష్ప్రభావం కూడా రావచ్చు కదా.
అవును. అవును. రావచ్చు, చెప్పలేము.
మనకు తెలిసి తెలియక ఏదంటే అది చేస్తే అది గురువు గారికి తెలుస్తుంది కదా.
అవును.
గురువు గారికి శిష్యుడు ఏ స్టేజ్ లో ఉన్నాడో తెలుసుకొని ఆ స్టేజ్ లో ఉండే మంత్రాన్ని మనకు మంత్రం కాదు ఆ ఇది చెప్పాడు అనమాట.
తెలుస్తుంది. ఆ, ఆ, ఆ,
జస్ట్ సింపుల్, మీరు హాస్పిటల్కి వెళ్తూనే మీరు ట్రీట్మెంట్ నిలపకుండానే
ఉమ్, ఆ,
ఇది చేయండి అని చెప్పి ఆరు సుబ్రహ్మణ్య ఆరు పరిక్షేత్రం అనేసి అది తమిళనాడు తిరుచెందూరు, పళని, పర పలమదిచ్చోలై, తిరుప్పరకుండ్రము, స్వామిమలై, తిరుత్తని, ఈ ఆరు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి ఎవ్వరికి చెప్పకూడదు చేసేవాళ్ళు, ఇంట్లో తల్లిదండ్రికి తప్ప వాళ్ళు కూడా ఎవరికి చెప్పకూడదు.
అవును. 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 ఉమ్, అవును. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ చేసేటప్పుడు ఎవరికి చెప్పకుండా,
ఆ,
ఇప్పుడు మీరు అనుకున్నారు వెళ్ళాలి అని, మీరు మీకు మీ వైఫ్కి మీ అమ్మ నాన్నకి తెలియచ్చు, వాళ్ళు ఎవరికి చెప్పకూడదు.
ఉమ్, ఉమ్.
మీ అమ్మ నాన్నకి తెలిసినా కూడా వాళ్ళు ఇలా వెళ్ళారు అని చెప్పకూడదు అనమాట, చెప్పకూడదు అనమాట.
ఇతరులకు తెలియకూడదు. చెప్పకూడదు. ఉమ్, ఉమ్.
అది ఎందుకు చెప్తున్నానంటే అది వాళ్ళకి మీరు చెప్పినప్పుడు కూడా వాళ్ళకి చెప్తారు అని చెప్తున్నా.
ఓ- ఓకే. ఓకే. ఆ,
ఇది ఎవరికి తెలియకుండా గోప్యంగా వాళ్ళ మనసులో ఉంచుకొని ఆరు క్షేత్రాలకి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ ఖచ్చితంగా అర్చన చేసుకోవాలి స్వామికి.
ఉమ్, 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 ఉమ్. గోత్రనామాలతో.
ఆ అర్చన గోత్రనామంతో అర్చన చేసుకొని వచ్చేయాలి అంతే.
ఉమ్, ఉమ్,
ఆ యాత్ర జరిగేటప్పుడు అక్కడ దగ్గరలో ఇతర పుణ్యక్షేత్రాలు కూడా ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడు మదురైలో కామాక్షి అమ్మవారు అని, ఇంకా ఇతర పుణ్యక్షేత్రాల్లో ఇతర దేవాలయాలు కూడా దగ్గరలో ఉండే గుళ్ళు ఉంటాయి.
ఉమ్. అవును. దేవతలు. అవును. అవును.
కానీ ఎక్కడికి వెళ్ళకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు. ఉమ్,
మీరు సుబ్రహ్మణ్యం స్వామిని నమ్ముకోవాలా, సుబ్రహ్మణ్యం స్వామిని ఆరాధించాలా, సుబ్రహ్మణ్యం స్వామిని ఇది చేయాలి.
ఉమ్, ఉమ్,
అలా చేసుకుంటూ అర్చన చేసుకుంటూ ఆ ఇంటికి వచ్చేయాలి.
ఉమ్,
ఆరు పుణ్యక్షేత్రాలు పూర్తి చేసుకొని ఇంటికి వచ్చేయాలి, ఇంకెక్కడ వెళ్లకుండా.
ఉమ్.
దాని తరువాత మాకు దగ్గరలో ఇక్కడ తనపల్లిలో సుబ్రహ్మణ్య క్షేత్రం ఉంది, దండాయుధపాణి స్వామి గుడి ఉంది.
ఓకే. ఓకే. ఆ, కొండ కొండపైన.
అక్కడ పద పద పదకొండు మంగళవారాలు గుడి చుట్టమని చెప్పారు.
ఆ,
అంటే మీరు చెప్పేటప్పుడు ఎక్కడ వాళ్ళ వాళ్ళ దగ్గరలో ఉండే గుడికి కుడక తిరగచ్చు.
అవును. అవును. అంతే. అవును. అవును.
పదకొండు మంగళవారాలు అది చేసుకుంటూ ఇది ఇది చేసుకుంటారు కదా, ఇది చేసేసి ఇప్పుడు పదకొండు మంగళవారాలు ఫస్ట్ స్టార్ట్ చేయాలి.
అవునండి. ఆ,
స్టార్ట్ చేసినాక వెళ్ళ ఎప్పుడొకప్పుడు ఇప్పుడు మంగళవారం వెళ్ళిపోయినాక వెళ్తాం కదా, ఇది వారం రోజుల పైన ఏం పట్టదు ఈ యాత్ర.
అవును. అవునండి.
మళ్ళీ ఈ యాత్ర అయిపోయినాక మళ్ళీ ఇది కంటిన్యూ చేసుకోవచ్చు.
మళ్ళీ పదకొండు మంగళవారాలు.
ఆ ముట్టు గిట్టు అయితే ఆ వారం తప్పించేయచ్చు.
అవును. ఓకే.
యాత్ర మాత్రము ఈ ముట్టు లేనప్పుడు చూసుకొని వెళ్ళాలన్నమాట.
వెళ్ళాలి. వెళ్ళాలి.
ఆ ఈ సమస్యలు ఏమన్నా ఉండేది ఉంటే చూసుకొని వెళ్ళాలి.
ఆ,
ఇలా ప్రయత్నం చేశాను.
ఉమ్,
వాళ్ళు కొన్ని వేల మందికి చెప్పారంట.
ఉమ్,
ఆ స్వామి దయ, ఆ కరుణ ఎవరిపైన లేదు, నా పైన ఆయన చూపించాడు, నేను దర్శనం చేసుకొని రాగలిగాను.
ఉమ్. అవును. అవును.
వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు.
అవును.
మఠంలో చెప్పినా కూడా మీరు వెళ్ళారా, ఆశ్చర్యంగా అడిగారు నన్ను అయితే, మీరు నిజంగానే వెళ్ళారా, పూర్తి అయ్యిందా యాత్ర, మీరు అదృష్టవంతులు, అసలు చాలా ఇది ఉంటే గానీ వెళ్ళలేరు, మేము చాలా మందికి చెప్తాము చేయలేరు ఆ యాత్ర, అది అడ్డంకులు వస్తాయి అని చెప్పినారు.
ఉమ్. ఆ, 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 ఆ,
నాకు కూడా అడ్డంకులు వచ్చాయి.
ఆ,
మా తా మా అమ్మ వాళ్ళ నాన్న మా ఇంట్లోనే ఉండేది, ఆయనకి చాలా సీరియస్ అయిపోయింది.
ఆ, ఉమ్,
ఆ ఇంకా లేదు బయట తీసుకొచ్చి పండేసేసారు అనమాట.
ఆ.
ఎక్కడున్నా పళనిలో ఉండ.
పళనిలో ఉన్నారు. ఆ,
ఆ నేను వెళ్ళింది ఎవరికి చెప్పకూడదు, వాళ్ళు నాకు ఫోన్ చేస్తున్నారు,
అవును. అవును. ఓకే.
వాళ్ళు వాళ్ళు నాకు ఫోన్ చేస్తున్నారు, ఎక్కడున్నావు రవి, ఈ విధంగా ఉంది, తాతను హాస్పిటల్కి తీసుకోము అని మా మామ వాళ్ళు కానీ వాళ్ళు వెళ్ళి ఫోన్ చేస్తున్నారు.
ఆ, ఆ. ఫోన్ చేస్తున్నారు.
నేను ఎక్కడుండే చెప్పకూడదు, మా అమ్మ నాన్న చెప్పకూడదు.
ఆ,
అలాంటి కొన్ని పరిస్థితులు వస్తాయి.
ఆ! అవును.
అప్పుడు కూడా మనం తప్పించుకోవాలి. మనం ఆయన్నే నమ్ముకుంటే మనం ఆ దీంట్లో నుంచి బయట రాగలుగుతాం.
నమ్ముకున్నా.
మనం తప్పించుకోలేంలే.
అవును. పరీక్ష చేస్తాడు.
మనం స్వామి పైన స్వామి పైనే నమ్మి స్వామినే ఆరాధిస్తే మనం ఆ దీంట్లో నుంచి కూడా బయట రాదు, తీస్తాడు.
అవును. అవును.
అలాంటి పరీక్షలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది కొన్ని.
ఉంటుంది. ఉంటుంది.
దాని తర్వాత వెళ్ళేసి వచ్చాను. అదే విధంగా ఇక్కడ గుడి కూడా తిరిగేసాను.
హ్మ్.
మళ్ళీ నిలబడింది.
ఓకే.
అది చెప్పా వాళ్ళతో, మళ్ళీ నిలబడింది.
ఆ!
మళ్ళీ అదే విధంగా నాలుగు నెలలు మళ్ళీ వేలూరుకి వెళ్ళాల, ఇంక వాళ్ళని తిట్టేసి వచ్చేసా.
ఆ!
ఏ ట్రీట్మెంట్, మీ ట్రీట్మెంట్ వద్దు, ఇన్నేళ్ళైనా మీ వల్ల కాలేదనేసి ఇంకా ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇక్కడ అది దాని తర్వాత నిలబడింది.
ఆ! హ్మ్.
నిలబడినాక ఇంకా శబరిమల అయ్యప్ప స్వామి మాల వేసుకొని ఇంటికి వచ్చేసా.
ఆ!
నిలబడినాకంటే నాకు తెలియదు, ఇంటికి రావడం ఆ వార్త చెప్పింది.
చెప్పినారు. ఆ!
ఇంకే ఇంకేం బొబ్బా, మనకు స్వామి దయ ఉన్నది, అయ్యప్ప స్వామి కాపాడేస్తాడు, ఇంకేం కాదనుకున్నాను.
ఆ!
అదే విధంగా మళ్ళీ ఇదైపోయింది, మళ్ళీ పోయింది.
మళ్ళీ పోయింది. ఆ! ఆ!
ఎప్పటికి నలభై ఒక్క రోజులు పూర్తి అవుతుంది కదా, మా నలభై ఒక్క రోజుకి రాలా మా వైపు.
ఆ!
ఈ విధంగా జరిగిపోయింది.
హ్మ్.
నాకు దుఃఖం ఇంకెలా ఉంటుందో మీరే ఊహించుకోండి.
దెబ్బ. దెబ్బ మీద దెబ్బ.
రెండు వేల పదకొండులో మ్యారేజ్ అయింది.
ఆ!
ఇంకా నేను గురువు గారిని నమ్ముకొని ఉండా.
ఆ! ఆ!
ఇంకా మీరు ఏం ఇంకా ఇంకెలా ఉంటుంది అప్పుడు మా పరిస్థితి మీరు ఊహించండి ఒకసారి.
అసలు చెప్పలేము. వార్ ఆ!
అప్పుడు అప్పుడు మీరు గానం నమ్మితే, అప్పుడు నమ్మగలిగితే గురువు ఉండాడు, గురువు అప్పుడు పరీక్షలు ఇవన్నీ నాకు పరీక్షలు అనమాట.
హ్మ్. ఆ! ఆ! అవును. అవును.
వీడు తట్టుకుంటాడా తట్టుకోలేడా, వీడు ఏం చేస్తాడు.
సాధారణమైన పరీక్ష కాదు. హ్మ్.
అప్పుడు మనం మామూలుగా అయితే ఇంక వదిలేస్తారు ఎవరైనా.
అవును.
నేనైతే వదిలేది లేదు. ఎందుకు వదిలేది లేదు అంటే నాకు తెలుసు, ఇచ్చింది ఆయనే కదా అనుగ్రహము, నాకు తెలుసు అనమాట.
ఆ! అవును. అవును. ఆ!
ఇది మామూలు విషయం కాదు అనేసి విషయం నాకు తెలుసు అనమాట.
హ్మ్. హ్మ్.
సరే ఇది సరే నలభై ఇంకా ఆయన దగ్గర కొద్దిగా బాధపడేసి వచ్చా. శబరిమలకి వెళ్ళి ఆడ ఆయన దగ్గర బాధపడాల్సింది బాధపడ్డాను.
హ్మ్.
ఆయన అనుగ్రహం. మళ్ళీ మా అమ్మ, అరే మీరు ఇల్లు మారిపోయి ఇంటికి కూడా నేను చాలా డబ్బు ఖర్చు పెట్టా. వాళ్ళు వీళ్ళు చెప్పేది నేను చాలా చేశానులే, వాళ్ళు ఏదేదో చెప్తా ఉంటారు కదా, అవన్నీ చేసేసాను.
ఆ! ఆ! అవునులెండి. అవును.
సరేరా ఇంక ఇవేం వద్దురా, నువ్వు ఇల్లు మారిపో అని చెప్పినారు.
ఆ! హ్మ్.
సరే ఇల్లు మారిపోయి ఇక్కడ తిరుపతికి వచ్చేసాను ఫ్యామిలీ.
ఆ! ఆ!
సరే ఇంక అంతే. మళ్ళీ నిలబడింది మూడు నెలల తర్వాత.
ఆ!
శబరిమలకి పోయి వచ్చేసాను, మళ్ళీ నిలబడింది.
ఆ!
ఇంకా యాజ్ యూజువల్గా యాడ చూపించాలో తెలియక మేడం దగ్గరికి తీసుకెళ్ళాను.
ఆ!
ఆ శిరీష మేడం దగ్గర, ఆ మేయర్ మేయర్ తిరుపతి మేయర్ ఆమె ఆమె దగ్గర తీసుకెళ్ళాను.
ఆ! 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 ఆ!
ఆమె జనరల్ ట్రీట్మెంటే. ఆమెకి నాలుగు నెలల తర్వాత రక్తం మందంగా అయిపోతుంది, బిడ్డకి రక్తం వెళ్ళలేదు, దానివల్ల బిడ్డకి ఆ విధంగా అయిపోతుంది, ఇంకేం ప్రాబ్లం లేదు, దానికి నేను ఇంజక్షన్ ఇస్తాను వేసుకోండి, అదేం కాదు అని చెప్పింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఆ ఇంజక్షన్ వేసుకున్నాను.
హ్మ్.
రెండు వేల ఇరవై నాలుగు జనవరి మూడో తేదీ పాప పుట్టింది.
హ్మ్.
అది వెంటనే రాత్రి వాళ్ళకి ఫోన్ చేసి నైట్ పన్నెండు గంటలకు అక్కడ చెప్పా స్వామి వారు.
ఆ! ఆ!
వాళ్ళ ఆనందం అది మామూలు ఆనందం కాదు, అది చిన్న ఆనందపడలేదు.
ఆ! ఆ!
బాగా వాళ్ళు నాకు ఆశీర్వాదం చేశారు.
ఆ!
ఆ మళ్ళీ దాని తర్వాత వాళ్ళు చెప్పినారు, ఈ విధంగా సంవత్సరానికి ఒకసారి మీరు స్వామి వారికి భిక్షావందనం చేసుకోండి, పాప పుట్టినరోజు వచ్చి, లేదు పుట్టినరోజు స్వామివారి లేకపోయినా ముందుగా వెనకాల ఉంటారు కదా, అప్పుడు వచ్చి మీరు భిక్షావందనం అక్కడ ఉంటుంది, స్వామి సేవ చేసుకోండి.
ఆ! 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 ఆ!
ఎందుకు ఇది చెప్తున్నాము అంటే, మీరు వచ్చారు ఇప్పుడు, మీ తరతరాలు ఎన్నో తరాలకు కానీ ఇక్కడికి రాలేరు, కంచి పీఠం అంటే రాలేరు, అడుగు పెట్టలేరు, అది మీకు తెలియదు అసలు.
ఆ! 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 అవును. అవును. హ్మ్.
అలాంటి గురువు ఉన్నాడనే విషయమే తెలియదు మీకు.
హ్మ్.
అలాంటి అనుగ్రహం మీకు కలిగింది, ఆ స్వామి దయ మీ కరుణ కలిగింది కాబట్టి మీ తరాలు ఇప్పుడు అది కంటిన్యూ కావాలంటే మీరు ఇది చేసుకుని మీ బిడ్డ కూడా వస్తూ ఉంటుంది, అలా కంటిన్యూ అవుతుంది కాబట్టి మీరు దీన్ని వదలొద్దండి అని వాళ్ళ శిష్యులు చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
మేము అలా ఇంకా ఒక సంవత్సరమే కదా అయింది, మొన్న చేసాము, ఇంకా కంటిన్యూ చేసుకుంటా ఉన్నాము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మా వైఫ్ ప్రెగ్నెంట్ అన్నమాట.
ఓకే.
ఇది మీకు చెప్తున్నాను, స్వామి గురించే చెప్పండి, నా గురించి కాదు.
ఆ! నేను ఆ! ఆ! ఆ!
స్వామి కరుణ గురించి నేను చెప్పిన వాటిలో మీరు ఎట్లా షార్ట్ చేసుకుంటారో లెంత్ చేసుకుంటారో చేసుకోండి.
అవును. ఆ!
ఆయన కరుణ నేను మాటల్లో చెప్పలేమన్నమాట.
చెప్పు. ఆ!
ఆ అమ్మవారికి ఎంత, మీనాక్షి అమ్మకి ఎంత కరుణ ఉంటుందో దానికంటే ఎక్కువే ఉంటుందేమో స్వామి.
అవును. అవును.
మాలాంటి అట్టడుగులో స్థాయిలో ఉండే వాళ్ళకి అంత అసలు నాకు తెలియదు, నాకు ఆయన అనుగ్రహం ఇయ్యాల్సిన అవసరమే లేదు, ఏం లేదు కదా.
హ్మ్. లేదు.
నేను ఎవరిని అడగలే కదా, కంచి పీఠం అంటే నాకు తెలియదు కదా, ఏమి తెలియదు కదా.
అవును. తెలీదు. హ్మ్.
ఇప్పుడు స్వామి ఎప్పుడు వచ్చినా వెళ్తా ఉంటాను, దర్శనం చేసుకుంటాను, అక్కడ పాల్గొంటా ఉంటాను పూజలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత భాగ్యాన్ని నాకు స్వామిగా కల్పించాడనమాట, ప్రసాదించాడు.
స్వామి ప్రసాదించారు. హ్మ్. హ్మ్.
దీన్ని ఈ ఆనందాన్ని మీతో పంచుకోవాలనేసి
చాలా సంతోషమండి. మీ మీరు ఆ!
మీ నెంబర్ అడిగాను. పాపం మీ టైము తెలియదు నాకు.
ఇ- ఏమి ఇబ్బంది ఇబ్బంది ఏమి లేదు. ఇప్పుడు మీతో మాట్లాడడమే నా నేను చేసుకున్న పుణ్యం. ఆ!
అది మీకు నలుగురికి చెప్పాలంటే నాకు ఏ మీడియా.
అది. ఆ!